Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు డ్రైవర్ రాముడు చిత్రం నుండి శ్రీ పి సుశీల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి ఈ పాట మీకోసం. ఏమని వర్ణించను, ఏమని వర్ణించను, నీ కంటి వెలుగును, వెన్నంటి మనసును, వెన్నెల నవ్వును, నీ విలవేల్పును ఏమని వర్ణించను. పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు. పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు. తీర్చిన బొమ్మల తీరైన వాడు, తీర్చిన బొమ్మల తీరైన వాడు, తీరని రుణమేదో తీర్చుకోవచ్చాడు. ఏమని వర్ణించను. కళ్ళు లేవని నీకు కలతింకవలదమ్మా, తన కళ్ళతో జగతి చూపించగలడమ్మా. కళ్ళు లేవని నీకు కలతింకవలదమ్మ, తన కళ్ళతో జగతి చూపించగలడమ్మ. ఆ దేవుడెదురైతే వేరేమి కోరను, ఆ దేవుడెదురైతే వేరేమి కోరను, నా అన్న రూపాన్ని చూపితే చాలును, ఏమని ఊహించను. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.